తిరుచానూరు భక్తజన సంద్రంగా మారింది. పంచమీ తీర్థ మహోత్సవం సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. పద్మ సరోవరం పుష్కరిణిలో వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలతో అమ్మవారికి చక్రస్నానం ఘనంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారి ఉత్సవ మూర్తులకు స్నప స్నపన తిరుమంజనం జరిపారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడోత్సవానికి ఎంతట ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పంచమీ తీర్థానికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. భక్తుల రద్దీ దృష్ట్యా భారీ ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గిరి అందిస్తారు.
పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుచానూరు అతి కీలకమైనటువంటి ఘట్టం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి యొక్క పుష్కరిణిలో అమ్మవారు అవతరించేటటువంటి అపూరూపమైనటువంటి ఘట్టాన్ని దేశ విదేశాల నుంచి, ఈ చుట్టుపక్కల పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చిన నేపథ్యంలో పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు చేస్తున్నటువంటి అధికారులను చూస్తున్నాం మనం. ఇక్కడ భద్రతని కట్టుదిట్టంగా పర్యవేక్షిస్తున్నటువంటి అర్బన్ జిల్లా ఎస్పీ అయినటువంటి అభిషేక్ మహంతి గారు ఇక్కడ ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ ఇంత పెద్ద క్రౌడ్ గ్యాదర్ అవుతున్న నేపథ్యం మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఇక్కడ ఎట్లా గ్యాదరింగ్ వీళ్ళందరినీ మానిటర్ చేస్తున్నారు సార్?
టోటల్గా మేము టీటీడీ వాళ్ళతో ప్లానింగ్ చేసుకొని ప్రతి చోట సింధు సర్కిల్ నుంచి ఘంటసాల సర్కిల్ వరకు, అలాగే main gates south west north వెస్ట్లో కూడా ఫోర్స్ డిప్లాయ్మెంట్తో పాటు కొన్ని ఇంజనీరింగ్ వర్క్స్ చేయడం జరిగింది. హోల్డింగ్ గేట్స్ ఎక్కడెక్కడ మెష్ బ్యారికేడింగ్ కూడా పెట్టాము. దీంతోపాటు మన సిబ్బంది కూడా ప్రతి చోట ఎక్కడ కూడా ప్రెషర్ పాయింట్స్ ఉంది అక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. సెగ్మెంట్స్ చేసుకొని క్రౌడ్కి లోపల పంపించడం జరిగింది. సెకండ్ డిప్ వరకు కూడా మోస్ట్లీ చాలా తక్కువ మంది ఉండిపోవచ్చు. ఫస్ట్ డిప్లోనే మ్యాక్సిమం లోపల తీసుకున్నాం మేము. పడి ప్రొసెషన్ కూడా చాలా వితౌట్ ఎనీ అబ్స్ట్రక్షన్స్ లోపల వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎగ్జిట్ కోసం ప్రత్యేకంగా మీరు చూసే ఆ ఘంటసాల దగ్గర ఉండే మెయిన్ గేట్స్ కంప్లీట్లీ స్టెరైల్ ఈసారి పెట్టడం జరిగింది. ఆ ఫస్ట్ డిప్ అయిపోయిన తర్వాత అందరు కూడా పబ్లిక్ కూడా భక్తులు కూడా అందరు కూడా ఆ డైరెక్షన్లో మ్యాక్సిమం ఎగ్జిట్ తీసుకుంటాం. అది కూడా ఇప్పుడు కంప్లీట్గా స్టెరైల్ పెట్టుకున్నాం దాన్ని.
సార్, సో ఎస్పీ గారి మాటల్లో చెప్పడం జరిగింది. ఇక్కడ లోపలికి వస్తున్నటువంటి భక్తులకు సంబంధించి ఒక ఇన్ఫ్లో అనేది చాలా జాగ్రత్తగా ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఇక్కడ అనుమతి చేశామని చెప్పి, ఎవరు కూడా ఏదైతే పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు సూచించారో ఆ సమయానికి డిప్ చేయడానికని లేకపోతే స్నానం చేయడానికని చెప్పి ఎగబడవద్దని చెప్పి వాళ్ళందరూ క్రమబద్ధంగా ఇక్కడి నుంచి బయటికి పంపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాము. అర్బన్ ఎస్పీ గారు అయినటువంటి అభిషేక్ మహంతి కూడా ఇక్కడ యాత్రికులను ఉద్దేశించి చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం తిరుచానూరు కోనేరు వద్ద ఉంది.